మా తల్లి, ఏం చదువుతున్నావు? గుడ్. బైపీసీ, ఎంపీసీ?
ఎంపీసీ.
సరే. ఇది మెడికల్ కాలేజీలు మనం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారమ్మా. గవర్నమెంట్ అంతా డబ్బులు ఖర్చు పెట్టి కట్టించినారు. ఫ్రీగా ప్రైవేట్ వాళ్ళకు ఒక్కొక్క కాలేజీ సంవత్సరానికి 5,000కు బాడెక్కి ఇస్తున్నారు. 500 కోట్ల ప్రాపర్టీ. అది వద్దు, గవర్నమెంటే నడపాలని మనం పెడతాం. ఇలాంటి పిల్లలు డాక్టర్ చదవాలంటే లక్ష, 2 కోటి, 2 కోట్లు కట్టాలి. అదే గవర్నమెంట్ కాలేజీ ఫ్రీ అంట. అందుకు మీ సెల్ నెంబరు, సంతకం పెట్టమ్మా. అట్లా చేయొద్దు, గవర్నమెంటే పెట్టండి అని గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. కోటి సంతకాలు సేకరిస్తున్నాం జిల్లా, రాష్ట్రం అంతా. నువ్వురా తల్లి, మీ ఫ్రెండ్స్కు మెడికల్ సీట్ రావాలి కదా. సెకండ్ ఇయరా? ఏ కాలేజా? ఇక్కడ సంతకం పెట్టమ్మా. సెల్ నెంబర్ అమ్మా, మీది కానీ మీ ఆయనది కానీ రాయండి.
అన్నది నెంబర్ పంపించండి అన్న, అన్న తెలియదు కదా డ్రైవర్కి.
సంతకమ్మా.
అవునన్న, 9999 అదే కింద ఉండమని చెప్తారా? సరే అన్న. సరే. చెప్తానన్న, పోతారు.
నువ్వు రారా.
సరే. కాదు, సైన్ చేసి.
ఏం కాదు, నీకేం?
లేదు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పని కోటి సంతకాలు సేకరించాడంట. ప్రజల్లో అందరిలో వ్యతిరేకత వస్తే ఆయన ఆ డెసిషన్ మానుకుంటాడు కదా.
అంటే
చేయకుండా మనకే ఉండిపోతాయి
ఆ కాలేజీకి ఒక పెద్ద హాస్పిటల్ కూడా కట్టించింది గవర్నమెంట్. అది కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే,
పెట్టండి.
అది కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారనుకో, గవర్నమెంట్ అయితే ఫ్రీ ఇది ఉంటుంది.
ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది మనకు, హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రైవేట్ అయ్యేసరికి హాస్పిటల్లో కూడా మనం డబ్బులు కట్టాల్సి వస్తుంది.
ఇక్కడ సంతకమ్మా. మీ సెల్ నెంబర్ అది రాస్తే సరే. కింద సంతకమ్మా. ఈడ సంతకం పెట్టు. ఈడ మొబైల్ నెంబర్ అమ్మా. దారా, నువ్వురా, రామ్మా. వేరే, ఇది పేరు వేరే పేపర్లో పెడతారు. ఫోన్ నెంబర్ ఉందమ్మా, పేరు రాయండి. పేరు నువ్వు రాయమ్మా.
Cell number రాయండి. మీది కూడా ఒకటి రాయండి.
నువ్వు కూడా సంతకం పెట్టమ్మా. నువ్వేం చదువుతున్నావమ్మా? అమ్మ పేరు రాయి.
కిందకి వచ్చి ఉంటాడంట అన్న.
నాయిరెడ్డి నెంబర్.
కిందకి వచ్చి ఉంటాడంట, వెయిట్ చేస్తున్నాడు. మీరు పోయి ఎక్కించుకొని ఇంటికాడ వదిలిపెట్టి SV Greens.
నువ్వు రాయమ్మా. పాపా, నువ్వేం చదువుతున్నావు? గణేష్.
నువ్వు కూడా రాయమ్మా, నీ పేరు.
నీ పేరు రాసేసి ఇంకొక మొబైల్ నంబర్ రాయండి.
మీ భర్త నెంబర్ అన్నా రాయి, నీ నెంబర్ అన్నా రాయి, ఎవరిదన్నా రాయి, నీ ఇష్టం.